Hi everyone, welcome back to మన ఆహారం మన ఆరోగ్యం. ఈవినింగ్ స్నాక్ రెసిపీ చూపిస్తున్నానండి. ఎంతో సింపుల్ ప్రాసెస్లో టేస్టీ రెసిపీ చూపిస్తున్నాను. ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేసుకుందాం. ముందుగా 1 కప్ అటుకుల్ని ఇలా ప్యాన్లో వేసుకుని వేయించుకోవాలి. లైట్గా వేయించుకుంటే సరిపోయిద్దండి. మంట సిమ్లో నుంచుకొని అటుకులు వేయించుకోవాలి. అటుకులు చాలా తొందరగా వేగిపోతాయి కాబట్టి మంట సిమ్లో నుంచుకొని వేయించుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ బదులు మీరు గీ అయినా వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకొని వేయించుకోవచ్చు. ఇలా అటుకుల్ని కలుపుకుంటూనే వేయించుకోవాలి. అప్పుడే అటుకులన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోయిద్ది. స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు అటుకుల మసాలా తయారు చేసుకోవటానికి ఒక బౌల్ తీసుకొని ముందుగా వేయించుకున్న అటుకులు వేసుకోవాలి. మీ దగ్గర బూందీ ఏ రకం ఉంటే ఆ రకం వేసేసుకోవచ్చండి. కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. అటుకుల మసాలాలో జీలకర్ర పౌడర్ వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. అందుకని జీలకర్ర కూడా వేయించుకొని పొడి చేసుకొని వేసుకోవాలి. ఇలా లైట్గా వేయించుకొని కొంచెం చల్లారాక మీరు కావాలంటే మిక్సీ అయినా వేసుకోవచ్చు. నేను ఇలా లైట్గా క్రష్ చేసుకొని వేసుకుంటున్నాను. మరీ పౌడర్గా కూడా అవసరం లేదండి, అందుకని ఇలా లైట్గా క్రష్ చేశాను. పౌడర్ కూడా మిక్స్ చేసుకున్న బౌల్లో వేసేసుకుందాం. 1 కప్ మరమరాలు కూడా వేస్తున్నానండి నేను. మసాలాలోకి ఆకుకూరలన్నీ ఆల్ మిక్స్ పౌడర్ కూడా వేస్తున్నానండి నేను. ఒకసారి ఆ వీడియో కూడా చూడకపోతే ఆ వీడియో కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి. కట్ చేసుకున్న కరివేపాకు, సాల్ట్ వేసుకుందాం. అరచక్క నిమ్మరసం కూడా పిండేసుకుందాం. నిమ్మరసం వేసిన తర్వాత వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాం. ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత మీకు సాల్ట్ ఏమన్నా సరిపోతే యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం పులుపు అనేది తగ్గినట్లుంది, అందుకని మరలా నిమ్మరసం పిండుతున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీ అయినా యమ్మీ అయినా అటుకుల మసాలా రెడీ అయింది. Thank you for watching.